భక్తి టీవీ ప్రేక్షకులందరికీ 18వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు కుటుంబ పరంగా చక్కని అభివృద్ధి కలిసి వస్తుంది. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో మెరుగైనటువంటి స్థితిగతులు ఉంటుంటాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వల్లభ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి పత్రి పూజను నిర్వహించాలి. వృషభ రాశి వాళ్లకు ఇతరులకు ఉపయోగపడేటటువంటి విధంగా కార్యక్రమాలను రూపొందించుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయాలు సాధారణంగా ఉన్నప్పటికీ సహకార భావంతో వ్యవహరిస్తుంటారు. విందు వినోదాలు ఉంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఏకదంత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. మిథున రాశి వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు పెద్దగా ఉండవు. అలాగే నూతనమైనటువంటి వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయాలను కాస్త జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉండాలి. విద్యాపరమైనటువంటి సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి పుష్పార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఆరోగ్యాలు అనుకూలిస్తాయి. విస్తృతమైనటువంటి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి చర్చలుంటాయి. నూతన కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శక్తి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి గరికతో అర్చన నిర్వహించాలి. పేదవారికి కాయగూరలు దానం చేయాలి. సింహరాశి వాళ్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో భాగస్థులతో కొన్ని చర్చలు జరుపుతుంటారు. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. సంగీత సాహిత్యాది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. క్రయ విక్రయాలలో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ విద్యాగణపతి స్వామి వారి అర్చన నిర్వహించటం, గణపతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో తొందరపడకుండా నిదానంగా పనులను పూర్తి చేస్తూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు ఉంటాయి. అలాగే బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా ఉండకూడదు. అనవసరమైనటువంటి అప్పుల భారాలు పెంచుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బీజగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించాలి. తులారాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులతో ఉండేటటువంటి సాన్నిహిత్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో సామాజిక సేవా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి గరికతో అర్చన నిర్వహించి అటుకులు బెల్లమును నివేదన చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి విషయాల్లో దృష్టిని కేంద్రీకరించకూడదు. సభలు, సమావేశాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని తామర పుష్పాలతో పూజించాలి. ధనుస్సు రాశి వారు ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య వ్యాపార వ్యవహారాలను కొనసాగిస్తూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలతలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. మకర రాశి వార్లకు శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ హేరంబ గణపతి స్వామి వారిని పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు ఆర్థిక స్థితిగతుల పరంగా ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు చేసుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. నూతనమైనటువంటి బాధ్యతలు, ప్రజలతో సత్సంబంధాలను జాగ్రత్తగా కాపాడుకుంటుంటారు. వివిధ రూపాల్లో ఇబ్బందులను అధిగమిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ డూండి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి.
మీనరాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ యొక్క స్థాయిని తగ్గించుకోకూడదు. రావలసిన బాకీలను వసూలు చేసుకోవాలి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతికూలమైనటువంటి వాతావరణంలో కొన్ని రకాల పనులు చేపట్టే సందర్భాలను గమనిస్తూ ఉంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ద్విముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శత్రు సంహారక ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.